ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ప్రస్తుతం విదేశీ పర్యటనలో ఉన్నారు. ఆయనకు 15 రోజుల పాటు విదేశాలలో పర్యటించేందుకు సిబిఐ కోర్టు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అలా ఈ నెల 17న రాత్రి ఏపీ నుంచి బయల్దేరి ఆయన తొలుత లండన్ చేరుకున్నారు. ఆ తరువాత స్విట్జర్లాండ్, ఫ్రాన్స్ వంటి దేశాలలో ఆయన పర్యటించి జూన్ 1కి ఏపీ చేరుకుంటారు అని వైసీపీ వర్గాల నుంచి వచ్చిన సమాచారం. ఈ విధంగానే జగన్ విదేశీ టూర్ షెడ్యూల్ చేయబడింది. అయితే ఇందులో మార్పు జరిగిందని, దాంతో షెడ్యూల్కి ముందే జగన్ ఏపీకి రానున్నారు అని మరో ప్రచారం మొదలైంది. ఆ విధంగా చూస్తే ఈ నెల 28 నాటికే జగన్ ఏపీలో ఉంటారు అని అంటున్నారు. అంటే 3-4 రోజుల పర్యటన కుదించుకుంటున్నారు అన్నమాట. మరి ఈ వార్తలలో ఎంతవరకు నిజముంది అన్నది తెలియదు. కానీ జగన్ ముందే ఎందుకు వస్తున్నారు అన్న దానిమీద అయితే రకరకాలైన ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఏపీలో రాజకీయం పలు మలుపులు తిరుగుతోంది. పోస్ట్ పోల్ సర్వేలు అన్ని వైసీపీకి జై కొడుతున్నా అనూహ్య పరిణామాలు జరిగితే అన్న చర్చ కూడా ఉందిట. అదే విధంగా చూస్తే టైట్ ఫైట్ నడుస్తోందని, ఎవరికి మ్యాజిక్ ఫిగర్కి 1-2 కంటే ఎక్కువ సీట్లు రావు అన్న ప్రచారము ఉంది. మరి ఈ నేపథ్యం అంతా చూసుకునే కాస్తా ముందుగా జగన్ ఏపీకి చేరుకుంటున్నారా అన్న చర్చ కూడా నడుస్తోంది. ఒకవేళ టైట్ ఫైట్ నడిస్తే మాత్రం ఏపీలో క్యాంప్ పాలిటిక్స్ స్టార్ట్ అవుతాయి. దాంతో అటూ ఇటూ అంతా జాగ్రత్త పడాల్సి ఉంటుంది. దాంతోనే వైసీపీ కూడా ఎందుకైనా మంచిదని ఓవర్ కాన్ఫిడెన్స్ పక్కన పెట్టి అలర్ట్ అవుతోంది అని అంటున్నారు. రాజకీయాల్లో ఎప్పుడేమి జరుగుతుందో ఎవరికీ తెలియదు. కర్ణాటకాలు సహా అన్ని తరహా రాజకీయాలను పూర్తిగా చూసిన దేశమిది. దాంతో ఎవరికి వారు సర్దుకుంటున్నారు అని అంటున్నారు. మరోవైపు చూస్తే వారం రోజుల అమెరికా పర్యటన ముగించుకుని Chandrababu కూడా ఈ నెల 27 నాటికి ఏపీకి వస్తారు అని అంటున్నారు. అంటే సీఎం జగన్, విపక్ష నేత Chandrababu ఇద్దరూ ఏపీకి దాదాపుగా ఒకే సమయంలో చేరుకుంటారు అని అంటున్నారు. దాంతో ఏపీ రాజకీయం ఫుల్ హీటెక్కనుంది అని అంటున్నారు. అప్పటికి కౌంటింగ్కి కూడా కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది అని అంటున్నారు. ఏది ఏమైనా ఈసారి ఎన్నికలు అలాగే జరిగాయి. అధినేతల వ్యూహాలు అలాగే ఉన్నాయని అంటున్నారు. మరి జగన్ విదేశీ టూర్ నిజంగా రీషెడ్యూల్ అయిందా? ఆయన ముందుగానే ఏపీకి వస్తున్నారా? ఈ ప్రచారంలో నిజముంటే మాత్రం ఏపీ పాలిటిక్స్లో బిగ్ ట్విస్టులు చాలానే ఉండబోతున్నాయన్నది నమ్మాల్సిందే అంటున్నారు.